మిత్రులారా, నా పేరు అభిలాష్. మనది AIDSO All India Democratic Students Organisation. మనందరికీ తెలుసు, తెలుగువారి ధైర్య సాహసాలకు ప్రతీకైనటువంటి అల్లూరి సీతారామరాజు గారు స్వతంత్రోద్యమంలో నిర్వహించినటువంటి పాత్ర చాలా వీరోచితమైనది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు గారిని చంపడానికి బ్రిటిష్ ప్రభుత్వము నియమించినటువంటి అధికారుల్లో కొంతమంది స్కాట్ కోవర్డ్, తర్వాత హైటర్, వీరు అల్లూరి సీతారామరాజు గారిని చంపడానికి నియమించబడ్డారు. కానీ అల్లూరి సీతారామరాజు గారి అనుచరులు అల్లూరి స్ఫూర్తితో వారిని మట్టుపెట్టారు. ఈవెన్ వాళ్ళ యొక్క డెడ్ బాడీస్ను కూడా బ్రిటిష్ వారికి అప్పచెప్పడానికి అల్లూరి సీతారామరాజు గారు 500 రూపాయలు జరిమానాను విధించారు. వారి యొక్క సమాధులు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం టౌన్లో మెయిన్ రోడ్డు పక్కనే ఇవి 42 సెంట్లలో అప్పట్లో వారిని అక్కడ సమాధి చేశారు. దాదాపుగా ఆ స్థలాన్ని అంతా కూడా ఈరోజు కబ్జాదారులంతా కూడా కబ్జాలు చేసి ఆ స్థలం ఈరోజు అన్యాక్రాంతం అయిపోతుంది. దాదాపుగా 46 సెంట్ల భూమి ఈరోజు కేవలం 19 సెంట్లుగా మాత్రమే మిగిలింది. ఇవన్నీ కూడా సజీవ సాక్ష్యాలు ఆనాటి యొక్క ఎనలేనటువంటి పోరాటానికి, స్ఫూర్తికి, తెలుగువారి ధైర్యానికి ఇవన్నీ కూడా సజీవ సాక్ష్యాలు. ఎందుకనంటే ఇవన్నీ కూడా భవిష్యత్తు తరాలకు తెలియజేయాలి. అన్యాయాన్ని ఏ విధంగా ఎదిరించారు అనే దాన్ని అంతా కూడా తెలియజేయడానికి, స్ఫూర్తిని నింపడానికి ఇవన్నీ కూడా సజీవ సాక్ష్యాలు. వీటిని ఈరోజు చెరిపేస్తున్నారు. ఇవన్నీ కూడా భవిష్యత్తు తరాలకు తెలియాలి. ప్రభుత్వం వీటి మీద చర్యలు చేపట్టాలి, కబ్జాదారులందరి మీద చర్యలు చేపట్టాలి. ఆ యొక్క బ్రిటిష్ సైనికాధికారులు ఉన్న సమాధి స్థలము వాటన్నిటినీ కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలని, వాటిని పరిరక్షించాలని, రానున్న తరాలకు ఆ యొక్క స్ఫూర్తిని సజీవంగా అందించే సాక్ష్యాలను వాటన్నిటిని కాపాడాలని చెప్పి ప్రజానికం కూడా దీనిపై స్పందించి ఆ యొక్క సమాధులు పరిరక్షించే విధంగా ప్రభుత్వాలకు వారు కూడా తెలియజేయాలని చెప్పి డిమాండ్ చేయాలని AIDSO All India Democratic Students Organisation Andhra Pradesh రాష్ట్ర కమిటీ వాటిని పరిరక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది.